july 21వ తేదీ గురు పౌర్ణమి నుండి మిథున రాశి వారికి కోట్లు గడించే యోగం, తరతరాలు తిన్న తరగని సంపద రాబోతూ ఉందండి. 100% జరగబోయేది ఇదే. july 21వ తేదీ గురు పౌర్ణమి నుండి కూడా మిథున రాశి వారికి ఎటువంటి రాజయోగం కలగబోతోంది, వీరి జీవితంలో ఏ విధంగా మారబోతూ ఉంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారైతే మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష్య చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరి వయసులో చాలా చిన్నవారి వలె వీరు కనిపిస్తూ ఉంటారు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించినా వీరు సమయం వచ్చినప్పుడు మాత్రము అసలు ప్రతీకారమే తీర్చుకోరు. సంతానంతో చక్కని అనుబంధం ఉన్నా వారి భావాలను సంతానము మీద రుద్దే ప్రయత్నము మాత్రము అసలు వీరెప్పుడూ కూడా చెయ్యరు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో బంధువుల యొక్క అండదండలు అయితే ఉంటాయండి. అవరోధాలు కూడా ఉన్నాయి. ఓర్పుతో ముందుకు సాగితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. మాట పట్టింపులకు మీరు అసలు పోవద్దండి. లేనిపోని సమస్యలను మీరు అసలు కొని తెచ్చుకోవద్దు. మనోబలంతో అనుకున్నది అనుకున్నట్లుగా మీరు ఈ సమయంలో సాధించబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి ఎవరిని కూడా అతిగా నమ్మితే మేలు అనేది జరగదు. కనుక మీరు ఎవరిని కూడా అతిగా నమ్మవద్దు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్రం చదివితే మీకు అంతా కూడా బాగుంటుంది. ఒక ముఖ్యమైన వ్యవహారంలో డబ్బు మీ చేతికి అందుతుంది. మీరు అన్నీ కూడా చంచల బుద్ధితో వ్యవహరించే అవకాశాలను చేజార్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వృధా ప్రయాణాలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆర్థికంగా మిశ్రమ కాలం అయితే కనిపిస్తూ ఉంది. అనారోగ్య సమస్యలు కూడా కాస్తంత కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. బంధువుల యొక్క అండదండలు కూడా కలిగి ఉంటారు. కుజ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయంలో కుటుంబ జీవితం అనేది చాలా బాగుంటుందనే చెప్పాలి. మీ జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి మీకు చాలా మంచి మద్దతు కూడా ఉంటుంది. ఇది సమస్యల నుండి అధిగమించడానికి మీకు కొంత ధైర్యాన్ని కూడా ఇస్తుంది. మీరు కుటుంబ కార్యక్రమానికి కూడా హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ తోబుట్టువుల్లో ఒకరికి ఆరోగ్య సమస్యలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ నెల చాలా సాధారణమైనటువంటి నెలగా కనిపిస్తూ ఉందండి. మీరు వెన్నునొప్పి మరియు తలనొప్పితో కూడా కొన్ని బాధలు పడవచ్చు. తగిన జాగ్రత్తలు తీసుకోవడం, విశ్రాంతి తీసుకోవడం మీకు మేలు. వ్యాపారస్తులకు చాలా సాధారణమైనటువంటి సమయం కూడా ఉంటుంది. వ్యాపారంలో నెమ్మదిగా వృద్ధి మరియు సగటు ఆదాయం కూడా ఉంటుంది. మూడో వారం నుండి కూడా వ్యాపారంలో చాలా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఆదాయం పెరగడాన్ని మీరు చూస్తారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది మంచి నెల అయితే కాకపోవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా మారబోతుంది, అసలు మిథున రాశి వారి జీవితంలో జరగబోయేటటువంటి పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో చూసుకున్నట్లయితే ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య అనే చెప్పాలి. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. ఈ మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పాటు చేందు చక్కటి నైపుణ్యం కూడా ఉంటుంది. వ్యక్తులకు సాయం చేయడం కన్నా సంస్థలకు సాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం ఉంటుంది. శుక్రదశ, శనిదశ యోగవంతమైన కాలము. ఈ దశలలో వీరు చాలా మంచి ఫలితాలు అనేవి చూస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కటి లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యం కూడా కలిగి ఉంటారు. వీణ లాంటి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యత ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాల అలంకరణ యందు చక్కటి ప్రావీణ్యత కూడా ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో కూడా ప్రత్యేకమైనటువంటి కౌశలం కూడా దాగి ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు తేజవంతులుగాను సౌందర్యవంతులుగా కూడా ఉంటారు. ప్రతి విషయంలోనూ సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండే లక్షణాలతో అందరితోనూ కూడా వీరు కలిసిపోయేవారుగా ఉంటారు. ఈ రాశి వారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తమ జీవితాన్ని గడుపుతారు. ఈ రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలను ఇందుకు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో కూడా అగ్రస్థాయిని వీరు చేరుకుంటారు. మిథున రాశికి చెందిన వారి జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుని ఉంటుంది. వీరు ఎవరి పట్ల అయినా ప్రేమను పెంచుకుంటే దానిని వారికి స్పష్టంగా తెలియజేస్తుంటారు. తాము ప్రేమించిన వారు ఏమైనా సమస్యలను ఎదుర్కొన్నట్లయితే వీరు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సహాయం అయితే అందిస్తారు. ఈ రాశికి చెందిన వారికి సినిమాలు, పుస్తకాలు చదవడం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లు కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వారు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళగలుగుతారు. మిథున రాశి వారికి చాలా వీరు నిదానస్తులుగా, నిశ్శబ్దంగా తమ పనులు తాము చేసుకుపోయేవారుగా ఉంటారు. వీరి జీవన విధానం హుందాగాను అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేకమైన విషయాలలో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితో కలిసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు కొత్త ధనాన్ని ఆహ్వానిస్తారు. సంప్రదింపులలో నైపుణ్యం కలిగి అత్యంత చాకచక్యంగా వీరు వ్యవహరిస్తారు. దూరదృష్టితో అందరికంటే భిన్నంగా వ్యవహరిస్తారు. సమయానుకూలంగా వీరి మనసును ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు.
వీరు ఇతరులను కూడా తమ కుటుంబ సభ్యుల లెక్కలో చూసుకుంటారు. ఇది కుటుంబ సభ్యుల యొక్క కోపానికి కూడా దారితీస్తుంది. అయినా వారు ఈ విషయాన్ని పట్టించుకోరు. కుటుంబ సభ్యులకు ఎలాగైతే చేదోడు వాదోడుగా ఉంటారో అదేవిధంగా ఇతరుల పట్ల వ్యవహరిస్తారు. మిథున రాశికి చెందిన వారు నిలకడం లేని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా కాస్తంత మోసకారి మాటలు కూడా వీరికి వెలుగు చూస్తాయి. ఈ రెండు లక్షణాలు వీరిలోని ప్రధాన బలహీనతలు. ఈ లక్షణాల కారణంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు కూడా వీరికి అందకుండా పోవచ్చు. ఈ రాశి వారు అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటూనే ఉంటారు. ముఖ్యంగా వ్యాయామం చెయ్యని వారు కావడంతో వీరికి అనారోగ్య సమస్యలు అనేవి తేలికగా వస్తాయి. జ్వరం దగ్గర నుండి మొదలై పెద్ద పెద్ద సమస్యలుగా మారే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీరికి ఆరోగ్యం పట్ల అంత శ్రద్ధ ఉండదు కనుక. ఈ రాశికి చెందినవారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిథున రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష, ఆరుద్ర నక్షత్రం వారు అష్టముఖి రుద్రాక్ష, పునర్వసు నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష ధరించడం చేత శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశికి చెందిన వారికి పసుపు, రంగు మరియు నీలం రంగులు కలిసి వచ్చే రంగులు. ఈ రంగుల వస్త్రాలను ధరించడం చేత వీరు మానసికంగా ప్రశాంతతని పొందుతారు. ఈ రాశి వారికి అదృష్టపు సంఖ్య 3 మరియు 7. మిథున రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. అనుకూలమైన దాంపత్య జీవితం కోసం మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను, ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను పఠిస్తే మేలు. ప్రతిరోజు రాహు మంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు, పేదవారికి దానం చేయండి. మీ పనులలో ఆటంకాలు తొలగిపోవాలంటే నిత్యం వినాయకుడిని పూజించండి. వినాయకుడి మంత్రాలు, స్తోత్రాలు పఠిస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.